అందరికీ నమస్కారం. నేను మీ దారా యేసురత్నం. ఈ రాష్ట్రంలో ఎన్నికల సమయం ఆసన్నమవుతున్నది కాబట్టి పార్టీలు ఎన్నికలకు సన్నద్ధమవుతున్నారు. ఈ తరుణంలో అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ, అలాగే ఇతరత్ర పార్టీలు అందరూ ఎన్నికలకు సన్నద్ధమవుతున్నారు. ఇటువంటి తరుణంలో పార్టీల్లో టిక్కెట్ల కోసం పార్టీలు మారడం, అధికారం కోసం క్షణాల్లో పార్టీలు మారడం, ఇది ఎట్లా ఉందంటే మనం గమనించవలసిన బాధ్యత మనపై ఉంది. ఏ పార్టీకైనా కార్యకర్త లేకపోతే పార్టీలు నిలబడవు. కార్యకర్తలే పార్టీకి అండదండలు. అటువంటి కార్యకర్తలను పార్టీలు విస్మరిస్తున్నాయి. జెండా పట్టుకుని అహర్నిశలు శ్రమించి తన భుజాలపై జెండా మోసి నాయకుణ్ణి అందలాన్ని ఎక్కిస్తుంటే అధికారం వచ్చిన తర్వాత పార్టీలు కార్యకర్తలను విస్మరిస్తున్నారు, చిన్న చూపు చూస్తున్నారు. ఈ పార్టీలు మారడం వల్ల అప్పుడు దాకా ఒక పార్టీలో లబ్ధి పొందిన నాయకుడు జంపు జిలానీలుగా పార్టీలోకి వచ్చి పెత్తనాలు చేస్తుంటే అహర్నిశలు శ్రమించి పార్టీ గెలుపుకు దోహదపడిన, పార్టీని గెలిపించిన, తన భుజాలపై జెండా మోసి నాయకులను భుజాలపై ఎత్తుకుని అందలాన్ని ఎక్కిస్తుంటే ఈ కార్యకర్త కనుమరుగైపోతున్నాడు. ఏ నాయకుడైనా సరే కార్యకర్తను విస్మరిస్తే నాయకత్వం మనుగడ లేకుండా పోతారు. ఇది ప్రతి పార్టీ గమనించవలసిన విషయం, ఆలోచించవలసిన విషయం. ఈ జెండా మోసే కార్యకర్తను పక్కన పెట్టి తెల్ల చొక్కా వేసుకుని నిలబడిన నాయకుడికి విలువలిస్తుంటే కార్యకర్త ఆవేదన, బాధ తన యొక్క శ్రమకు విలువ లేదు, ఏ నాయకుడైనా ఇంతే అని చాలా శోకించే పరిస్థితి. ప్రతి నాయకుడు అదే విధంగా ఉన్నారు. జెండా మోసే కార్యకర్త వారికి కనపడరు. అప్పటి వరకు పార్టీని తిట్టి, పార్టీ పట్ల నానాయాగి చేసి, ఆ నాయకుడి పట్ల దుర్భాషలాడిన నాయకుల్ని పార్టీలోకి ఆహ్వానించడం, వారిని ముందు పెట్టి వారితో నడిపించడం. ఇంతవరకు ఈ నాయకుడి కోసం పోరాడిన కార్యకర్త కనుమరుగైపోవడం, ఇది పార్టీలకు కానీ పార్టీ నాయకులకు కానీ మంచిది కాదు. గొప్ప సంపద పార్టీకి ఎవరంటే కార్యకర్త. ఆ కార్యకర్త లేకపోతే పార్టీలు నిర్వీర్యమైపోయి కనుమరుగైపోయే పరిస్థితి. అటువంటి నాయకులు మీరు గమనించాలి. కార్యకర్తను కంటికి రెప్పలా కాపాడుకోవాల్సిన బాధ్యత నాయకులపై ఉంది. ఇది విస్మరించవద్దు. పరిస్థితులను బట్టి మీరు పార్టీలు మారచ్చు, పార్టీలో కలవచ్చు, వచ్చిన వాళ్ళని ఆహ్వానించవచ్చు, వెళ్ళిపోయే వాళ్ళను వదలవచ్చు. కానీ కార్యకర్తను మాత్రం విస్మరించకండి. విస్మరిస్తే పార్టీలకు నాయకులకు అవకాశాలు ఉండవు. ఎందరో మహానుభావులు ఎన్నో పార్టీలు పెట్టారు, ఈరోజు కనపడకుండా పోయినాయి. కొందరే మిగిలారు, వారి పేర్లే సార్థకత. ఏ పార్టీకైనా కార్యకర్త ముఖ్య నాయకుడు. కార్యకర్తను విస్మరించిన ఏ పార్టీ, ఏ నాయకత్వం చరిత్రలో నిలబడలేదు. అది గమనించి కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, స్థితిగతులకు అతీతంగా, ధనిక పేద అతీతంగా మీరు కార్యకర్తను కంటికి రెప్పలా కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి నాయకుడిపై ఉందని ప్రతి నాయకుడు గమనించాలని, ఇందులో ఏ పార్టీ అయినా ఒకటే అని, అన్ని పార్టీలు అవలంబించే విధానం ఇలాగే ఉందని ప్రతి కార్యకర్త ఆవేదన, బాధ వర్ణనాతీతం. ఇది నాయకులు గమనించాలని, నాయకత్వం గమనించాలని, అధిష్టానం గమనించాలని, ప్రతి పార్టీ గమనించాలని ప్రతి ఒక్కరికి మనవి. అందులో ఎస్సీ, ఎస్టీ, బడుగు బలహీన వర్గాలను ఓటు బ్యాంకుగానే వాడుతున్నారు. వారు అభివృద్ధికి ఏ పార్టీ తోడ్పడతలేదు. వారు సంక్షేమాన్ని సంక్షోభంగా మారుస్తున్నారు. ఇది ప్రతి పార్టీ గమనించి ఓటు బ్యాంకుగా ఉన్న కార్యకర్తలను, ఈ బడుగు బలహీన వర్గాలను అభివృద్ధి పరిచి రాష్ట్ర అభివృద్ధికి ఏ పార్టీ తోడ్పడుతుందో ఆ పార్టీ కొంతకాలం మనుగడ సాగిస్తుంది. ఆ నాయకుడు ప్రజల గుండెల్లో ఉంటాడు. అది గమనించాలని, కార్యకర్తను విస్మరించొద్దని, నాయకులు వస్తారు వెళ్తారు, అధిష్టానం ఇది గమనించాలని, కార్యకర్తల తరపున, జెండా మోసే కార్యకర్త తరపున, ప్రాణం పెట్టే కార్యకర్త తరపున, నాయకుడంటే పార్టీ అంటే ప్రాణం పెట్టే కార్యకర్త తరపున ఇది నా మనవి. ఇది పార్టీల అధిష్టానం నాయకులు గమనించి ముందుకు సాగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.